Hello అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మర్చిపోకుండా. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం పూజ కోసం నేను కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అవి మీకేమైనా యూజ్ అవుతాయేమో అని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. వాటి లింక్స్ అన్నీ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో. కాబట్టి వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరు నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ విజిట్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి మీకు వీడియోస్ కానీ నచ్చితే. అలాగే ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, మర్చిపోకుండా లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. లైకే కదా, చేసేయచ్చు కదా, చేసేసారా? Thank you so much. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనము తీసుకున్న ఫస్ట్ ఐటమ్ ఏంటంటే చిట్టి గాజులు అనమాట. అమ్మవారి దగ్గర అలంకరించడానికి ఇవైతే ఆర్డర్ చేశాను ఫ్లిప్కార్ట్లో. మీకు లింక్స్ అన్నీ కూడా కింద ప్రొవైడ్ చేస్తాను, మీకు కావాలంటే తీసేసుకోండి. ఇదైతే నాకు వన్ థర్టీ వన్ థర్టీ రూపీస్కి వచ్చేసాయి. ఇది one nought eight one nought eight one nought one one nought eight అనుకుంటాను. వన్ నాట్ ఎయిట్ చిట్టి గాజులు ఉంటాయి ఒక మాలలో. ఇక్కడైతే మనకి మూడు మాలలు అయితే వచ్చాయి, రెడ్, గ్రీన్ అండ్ ఎల్లో అనమాట. నేనైతే ఫస్ట్ టైం అనమాట చిట్టి గాజుల్ని డైరెక్ట్గా చూడడము. నార్మల్గా వీడియోస్లో అలాగా చూశాను కానీ ఎప్పుడు ఇలాగ డైరెక్ట్గా చూడలేదు కాబట్టి నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది. చూపిస్తాను ఉండండి. రెడ్ అంటే ఇంకా చాలా కలర్స్లో ఉంటాయి, బ్లూ ఉంటాయి, ఇంకా లైట్ ఎల్లో ఉంటుంది, పేల్ ఎల్లో, వైట్ ఉంటుంది, ఇంకా ఉంటాయి చాలా కలర్స్ ఉంటాయి అన్నమాట. నేనైతే ఈ త్రీ కలర్స్ తీసుకున్నాను. ఈ త్రీ కలర్సే కామన్ కలర్స్ కాబట్టి చూడండి. చిట్టి గాజులు ఎంత ఉన్నాయంటే మన ఫింగర్కి, మన చిటికిన వేలికి కూడా సరిపోదు అనమాట, అంత చిన్నగా ఉన్నాయి, చాలా చిన్నవి. మీరు ఎప్పుడైనా చూడకుండా ఉంటే నాలాంటి వాళ్ళే ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. మీరు కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం కానీ అయితే, అంటే వీడియోస్లో చూసుంటారు చాలామంది, డైరెక్ట్గా చూడడం అయితే ఫస్ట్ టైం ఉండే వాళ్ళు ఉంటారు కదా. నెక్స్ట్ గ్రీన్ అనమాట. గ్రీన్ అయితే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కానీ ఇంకా రెడ్ ఎల్లో మాత్రం బాగున్నాయి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అనిపిస్తున్నాయి. దీపం పెట్టాను అందుకని చెప్పి కొంచెం ఈ రూమ్లో కూర్చుంటే సెగ సెగగా ఉంది. చూడండి గ్రీన్ కలర్వి ఒక్కొక్క బ్యాంగిల్ చూపిస్తాను, ఒక్కొక్క చెట్టు చూడండి ఎంత చిన్న చాలా చిన్నది చూడండి. దూరం దగ్గర నుంచి చూపిస్తే మీకు కొంచెం పెద్దగా అనిపిస్తుంది, దూరం నుంచి చూడండి ఎంత చిన్నది, చాలా చిన్నది ఉంది.
ఇవైతే నేను ఫస్ట్ అయితే మాలలా కట్టాలి అనుకున్నాను, కానీ మనము మాలలా కట్టి అలా వేయకూడదు అని కొంతమంది చెప్తున్నారనమాట. ఎందుకులే అని ఇంకా నేను పూజలోనే వాడతాను అనమాట. పూజ చేసుకోవడం కూడా నేను ఫస్ట్ టైము. ఇంకా ఎల్లో కలర్ అయితే ఇవన్నమాట. చిట్టి గాజుల వరకు అయితే ఇవి చూపించేశాను కదా. నేను ఎలా అనుకుంటున్నానంటే నార్మల్గా అంటే అమ్మవారి ముందే ఒక చిన్న బౌల్లో వేసి పెట్టుకుంటారు కదా పూజలో, అలా పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మాల కోసమనే తీసుకున్నాను, మాల కట్టాలని. కానీ కానీ అలా కట్టడం అంత కట్టకూడదు అని కొంతమంది అంటున్నారు అనమాట. ఎందుకులే అంటే మీరు ఆభరణాలు అవన్నీ వెయ్యాలనుకుంటే రియల్ ఆభరణాలే వేయొచ్చు కదా, అంటే నిజమైన దండలు అవి, వీటిని దండలా చేసి వేయడం ఎందుకు అని ఉందన్నమాట. అందుకని ఎందుకులే అని చెప్పి. నెక్స్ట్ ఏమో ఇది అమ్మవారి ఫేస్, ఇది చూపిస్తాను. ఇదైతే చూసేద్దాం. ఇవి బ్లౌజ్ పీసెస్. ఇవి కూడా నేను షాపింగ్కి వెళ్ళి తీసుకోలేదు, ఆన్లైన్లోనే ఆర్డర్ చేసేసాను. ఆన్లైన్లో ఎందుకో కొంచెం తక్కువ అనిపించింది అందుకని. కానీ క్వాలిటీ బాగానే ఉన్నట్టుంది, ఓపెన్ చేసేవారికి మనకి తెలియదు కదా. ఇవి సెవెన్ ఏమో వస్తాయి, seven pieces, seven blouse pieces. చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే పింక్ కలర్ చూడండి, క్వాలిటీ కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఎలా వస్తాయో ఏమో అనుకున్నాను, బాగున్నాయి. అంటే తాంబూలంలో వాయినం లాగా ఇవ్వడానికని ఒక ఫైవ్ మెంబర్స్కి అలా ఇద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా అంటే పోయినసారేమో నేను ప్లెయిన్ బ్లౌజ్ ఉంటాయి కదా, ప్లెయిన్ అవి అలాంటివి అయితే ఇచ్చాను ఫైవ్. అది కూడా హడావిడి హడావిడిగా ఏదో పోయినసారి అంటే అలా ఇస్తారని కూడా నాకు సరిగ్గా తెలియదు అనమాట. కాబట్టి పోయినసారి అప్పటికప్పుడు మా ఆయన వెళ్ళి మార్నింగ్ పూజ చేసేటప్పుడు వెళ్ళి తెచ్చారు, ఇంక అప్పుడే పెట్టి ఇంక ఈవినింగ్ వచ్చి ఇచ్చేసాను అనమాట. అలాగా అంత హడావిడిగా జరిగింది. ఈసారి ఎందుకలా హడావిడిగా చేసుకోవడం అని ముందుగా ఇలా ప్లాన్ చేసుకుంటున్నాను. పోయినసారి అయితే అలాంటివి ఇచ్చాను అనమాట ప్లెయిన్వి. ఈసారి కొంచెం ఇలాంటివి ఇస్తున్నాను, బాగుంటాయి కదా అని చెప్పి. అంటే బ్లౌజ్ పీసెస్ ఇచ్చినప్పుడు వాళ్ళు పక్కన పడేయడం కంటే వాళ్ళు కుట్టించుకొని వేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇవైతే కుట్టించుకొని వాళ్ళు ఏదో ఒక శారీ మీదకి యూజ్ చేసుకోవచ్చు, అందుకని చెప్పి ఇంకా ఇలాంటివి అనుకుంటున్నాను. ఇదైతే రెడ్ కలర్ చూడండి, షైనింగ్గా ఉంది కదా. ఇదేమో రెడ్, వస్తుంది. ఇది కూడా వన్ మీటర్ అలాగ వస్తుందేమో, వన్ మీటరే కదా వచ్చేది బ్లౌజ్ పీస్, అంతేలేండి. ఎలాగా ఇదన్నమాట రెడ్ కలర్. ఇంకా ఇదేమో బ్లూ, రాయల్ బ్లూ, చాలా బాగుంది ఈ కలర్, రాయల్ బ్లూ, చాలా షైనింగ్గా ఉంది కదా చూస్తుంటే. ఫేస్ మీద ఇలా పెట్టుకున్నా కదా, నేను టచ్ కూడా చేయలేదు, దూరం నుంచి ఇలా చూపిస్తున్నాను, మళ్ళా నా ఫేస్ మీద అలా పెట్టుకొని అలా ఇస్తున్నా అనుకుంటారేమో, అలా పెట్టుకోవట్లేదు, జస్ట్ ఇలా దూరం నుంచి చూస్తే అనిపిస్తుంది కదా ఇలా పెట్టుకున్నట్టు. అలాగా బాగుంది కలర్, చాలా బాగుంది కలర్. మామూలుగా బ్లూ కలర్, రెడ్ కలర్ అవి లైక్ చేయను, అంటే డార్క్గా ఉంటాయని, కానీ ఇది మాత్రం చాలా బాగుంది ఎందుకో కానీ. Next green, dark green, nice. Next నేను వేసుకున్న డ్రెస్ కలరే వైలెట్, బాగుంది. మీకు వీటిలో ఏ కలర్ నచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా ఇదేమో ఏదో అంటారు, ఏమంటారు దీన్ని, peacock green, peacock peacock green అంటారు కదా, అది బాగుంది ఇది కూడా. నాకు ఈ కలరు రాయల్ బ్లూ బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బ్లూనే, అది రాయల్ బ్లూ, ఇది నావీ బ్లూ అనుకుంటాను. ఎస్, నావీ బ్లూ, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇదేమో గోల్డ్ కలర్, మళ్ళీ యాష్ కలర్ అనుకుంటారేమో, కాదు గోల్డ్ కలర్, ఇది గోల్డ్ కలర్ బాగుంది, బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. ఇవి నాకు ఎంత పడ్డాయి అంటే త్రీ సెవెంటీ దాకా పడ్డాయి, త్రీ సెవెంటీ ఏమో పడ్డాయి. ఎగ్జాక్ట్గా నేను లింక్ ఇస్తాను, దాంట్లో చూసేయండి. చూడండి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. One two three four five six seven eight, one two three four five six seven eight, eight వచ్చాయి. నేను సెవెనే అనుకుంటాను ఏమో, మరి ఎయిట్ ఏమో, ఫైవ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఒక ఫైవ్ ఇస్తే ఇంకా త్రీ మిగులుతాయి కదా, ఒక ఇంకా రెండేమో అమ్మవారి దగ్గర, లేదంటే అమ్మవారి కింద అలా వేస్తుంటారు కదా, కొత్త క్లాత్ వేయాలని అంటారు, ఇంకా అలా వేద్దాం అనుకుంటున్నాను. మిగతా అవి ఇంకా నా దగ్గర కొత్త బ్లౌజ్ పీసెస్ రెండు ఉన్నాయి ప్లెయిన్వి, అవి ఇంకా ఒక త్రీ బ్లౌజ్ పీసెస్ యాడ్ చేసి ఇంకా మనము డెకరేషన్ కానివ్వండి, లేదంటే కింద బేస్ వేస్తారు కదా, అంటే ఏదైనా కొత్త క్లాత్ వేసి దాని మీద కలిసం పెట్టాలి అలా చెప్తారు కదా, ఇంకా అలా అయితే వేద్దాం అనుకుంటున్నాను మిగతా పీసెస్.
ఫైవ్ మెంబర్స్కి అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఇచ్చి వచ్చినా కూడా, అంటే ఆ రోజు మన ఇంటికి వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైనా మన ఇంటికి వస్తే ఆ వరలక్ష్మి అమ్మవారు కానీ భావించాలి, తాంబూలం ఇవ్వాలి అంటారు కదా. కాబట్టి ఇంకెవరు వచ్చినా కానీ మా ఇంటికి ఆ రోజు ముత్తైదువులు ఆ వాళ్ళకు కూడా తాంబూలం, ఒకవేళ బ్లౌజ్ పీస్ లేకపోయినా నార్మల్గా తాంబూలం ఇచ్చినా ఇచ్చినట్టే. కాబట్టి ఒకవేళ ఎవరైనా వస్తే కోఇన్సిడెన్స్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కానీ వస్తే నిజంగా మనం పిలవకుండా వచ్చిన వస్తే నిజంగా మహాలక్ష్మి వచ్చినట్టే. కాబట్టి ఇంకా వాళ్ళకైతే నేను నార్మల్గా ఆకు వక్క, తాంబూలం, అరటి పళ్ళు అవి పెట్టిస్తారు కాబట్టి గాజులు అవి అవైతే ఇస్తాను ఒకవేళ వస్తే. అదనమాట. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగుంది, కలర్స్ బాగున్నాయి. ఇంకా మనకి ఇన్ బడ్జెట్లో వచ్చాయి, నాకైతే నచ్చాయి. ఫైనల్గా రివీల్ చేయాల్సింది అమ్మవారి ఫేస్. సో ఫస్ట్ టైం అనమాట వరలక్ష్మి వ్రతం చేసుకోవడము. అది కూడా నేను ఏమనుకుంటున్నానంటే, అంటే అమ్మవారే నా దగ్గర ఇలా చేపించుకుంటున్నారు అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారి ఫేస్ అయితే ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ ఏమో ఇప్పుడు అమ్మవారి ఫేస్ ఓపెన్ చేసేద్దాము. నేను కూడా ఫస్ట్ టైం అనమాట చూడడము. అంటే నార్మల్గా ఎవరైనా వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను, ఎంత బాగున్నారు అమ్మవారు, చాలా ముచ్చటగా అనుకునేదాన్ని అనమాట, నేను ఎప్పుడు చేసుకుంటాను అని. నాకు ఎలాగో అమ్మవారు ఈ ఇయర్ అయితే నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే మ్యారేజ్ అయినప్పటి నుంచి ఎప్పుడు చేసుకోలేదన్నమాట. చాలా చాలా బాగున్నారు అమ్మవారు కదా, చాలా బాగున్నారు. ఇది మనకి మెటల్ లాగా వచ్చింది అనమాట. ఇది అల్యూమినియం అని ఉందన్నమాట, అల్యూమినియం అని పెట్టున్నారు. చాలా బాగున్నారు. ఇంకా మనము డెకరేట్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ మనం చేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకుంటే అమ్మవారిని. కానీ కొంచెం చిన్న ఫేస్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. కానీ బాగున్నారు, చాలా క్యూట్గా ఉన్నారు కదా, చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. ఇక్కడంతా మనము పూసలతో కానీ అలా డెకరేట్ కూడా చేసుకోవచ్చు. ఇదంతా నేను ఇప్పటి వరకు వీడియోస్లో చూస్తే నేను ఇంకా ఏదో చెక్క కానీ ప్లాస్టిక్ కానీ అలా అనుకున్నాను, కానీ ఇది మెటల్ అనమాట. ఇది అల్యూమినియం అని చెప్పారు. అంటే మనకి షాపింగ్ చేసేటప్పుడు ఉంటుంది కదా పక్కన, అది ఏ మెటల్ అని, అక్కడైతే అల్యూమినియం అని అయితే ఉంది. చూడండి, ఎందుకు అమ్మవారే ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది నిజంగా.
ఇంకా డెకరేట్ చేసుకుంటే ఇంకా అందంగా ఉంటారు అమ్మవారు. ఇక్కడ అంతా కూడా పూసలు కానీ అవన్నీ అంటిస్తారు కొంతమంది. ఇంకా ఇక్కడేమో చెవికి కమ్మలు, బుట్టలు, చాలా క్యూట్గా ఉన్నారు. ఇంకా నేను శారీ కూడా ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెడితే వచ్చింది, కానీ నాకు ఆ క్లాత్ అంతగా నచ్చలేదు, కొంచెం చీప్గా అలా అనిపించింది. అందుకని ఇంకా నేను రిటర్న్ పెట్టేశాను. ఇంకా నేను రేపైతే వెళ్దాం అనుకుంటున్నాను. రేపు వెళ్ళి షాపింగ్ చేయాలి శారీ, అది కూడా నేను చూపిస్తాను. కుదిరితే ఈ వీడియోలోనే, లేదంటే నెక్స్ట్ వీడియోలో అయినా పోస్ట్ చేస్తాను శారీ షాపింగ్. నేనైతే ఇప్పటి వరకు తిరుపతిలో షాపింగ్ అయితే చేయలేదు, అంటే శారీస్ అలాగే ఎప్పుడు తీసుకోలేదు. ఎప్పుడైనా తీసుకుంటే డ్రెస్సెస్ కానీ, మా పాపకి బర్త్డే డ్రెస్సెస్ అలా తీసుకున్నాను. కానీ ఎప్పుడు ఫైవ్ ఇయర్స్ అయింది, ఫైవ్ ఇయర్స్ ఏమో అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఇప్పటి వరకు నేను శారీస్ అయితే ఒక్కసారి కూడా తీసుకోలేదు. ఇప్పుడు ఆన్లైన్లో లేదంటే నెల్లూరుకి వెళ్ళినప్పుడు తీసుకురావడము అలాగా. మా మమ్మీ ఎలాగో శారీస్ బిజినెస్ కాబట్టి ఇంకా మా మమ్మీ దగ్గర తీసుకొచ్చుకుంటాను, అలా చేస్తుంటాను. కానీ ఇప్పుడు తీసుకోలేదు. ఇంకా రేపు వెళ్ళి షాపింగ్ చేస్తే అర్థమవుతుంది ఎక్కడ ఉంటుంది ఏంది అని చెప్పి. అసలు ఐడియా కూడా లేదు ఎక్కడ వెళ్ళి తీసుకోవాలి శారీస్ అని కూడా, అదనమాట. ఇంకా నెక్స్ట్ ఏమేమి తీసుకున్నాను అవన్నీ కూడా వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
నేను ఇంకా పక్క రోజు మార్నింగే తిరుపతికి వెళ్ళాను అమ్మవారి కోసం శారీ తీసుకోవాలని చెప్పి. చాలాసేపు వెతికాను అనమాట. అంటే పట్టు లాంటివి బిగ్ బార్డర్ వచ్చి ఉంటాయి కదా, అవి గానైతే బాగుంటాయి అని చెప్పి. కానీ నాకు వాటిల్లో కలర్స్ అంతగా నచ్చలేదు. కలర్స్ నచ్చితే క్లాత్ నచ్చలేదనమాట. ఇంకా ఫైనల్గా ఈ బెనారసీ శారీస్ అయితే చూశాను. ఇవైతే నాకు బాగా నచ్చాయి. అంటే అమ్మవారికి వేసినా కానీ బాగానే ఉంటాయిలే అని వీటిల్లో అయితే నేను బాగా సెలెక్ట్ చేసుకొని ఆ బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. నాకు బ్లూ అండ్ పింక్ కూడా నచ్చింది. పింక్ దగ్గర నాకు నచ్చింది, కాకపోతే అంటే బ్లౌజ్ పీస్ కానీ బార్డర్ కానీ నావీ బ్లూవే, కాకపోతే కొంచెం బ్లాక్గా అనిపిస్తూ ఉందన్నమాట. అంటే నావీ బ్లూ మనకి ఎప్పుడు డార్క్గానే బ్లాక్గా కనిపిస్తుంది కదా, అందుకని ఎందుకులే అని చెప్పి నేను ఆ స్కై బ్లూ నావీ బ్లూ కలర్లో ఉండే శారీ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇదైతే క్రష్డ్ మెటీరియల్ అంట. శారీ మొత్తం మనకి ముడతలు ముడతలుగా క్రషింగ్గా వచ్చి ఉంటుంది. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. కానీ అమ్మవారికి ఇది తీసుకునేదే అది తీసుకునేదే అని మా ఆయన్ని అడిగితే మా ఆయనేమో అదే సెలెక్ట్ చేశారు. అందుకని ఇంకా బ్లూ కలర్దే తీసేసుకున్నాను. ఇది నచ్చి తీసుకుందాం అనుకున్నా ఇప్పుడు కాదులే అని చెప్పి ఇంకా వచ్చేసాను అనమాట. ఈసారి ఎప్పుడైనా ఈ సా ఇలాంటి శారీ కానీ దొరికితే తీసుకోవాలి. నాకు బాగా నచ్చింది ఈ శారీ మాత్రము. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే నేను అమ్మవారి కోసం ఏమేమి తీసుకున్నానో మొత్తం చూపించాను కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.